హలో అండి, నేను డాక్టర్ తను. మీరు నిద్ర లేవటమే నీరసంతో లేస్తున్నారు, రోజు మీద ఆసక్తి ఉండటం లేదు, ఎటువంటి మోటివేషన్ కలగటం లేదు అంటే ఇది ల్యాక్ ఆఫ్ మోటివేషన్ లేకపోతే లేజినెస్ కాకపోవచ్చు, burnout అయి ఉంటుంది. ఈ burnout మీరు ఇగ్నోర్ చేశారంటే అది మిమ్మల్ని ఇంకా ఇంకా కుదిపివేస్తూ వస్తుంది. ఈ చిన్న ట్రిక్తో మీరు మీ బర్న్అవుట్ని సిగ్నిఫికెంట్గా తగ్గించుకుంటూ రావచ్చు. Burnout అనేది క్రానిక్ స్ట్రెస్ వల్ల కలిగే ఒక రకమైన ఎమోషనల్, మెంటల్ ఇంకా ఫిజికల్ ఎగ్జాషన్. ఈ బర్న్అవుట్లో ఏం జరుగుతుందంటే మీరు ఎక్కువ స్ట్రెస్ తీసుకొని, క్రానిక్ స్ట్రెస్ తీసుకొని మీ కార్టిసోల్ లెవెల్స్ బాగా అధికంగా మీ బాడీలో పెరిగిపోతూ వస్తాయన్నమాట. ఈ చిన్న ట్రిక్తో మీకు వేగస్ నర్వ్ యాక్టివేట్ అవుతుంది, హార్ట్ రేట్ తగ్గుతుంది మరియు కార్టిసాల్ లెవెల్స్ కూడా బాగా తగ్గుతాయి. సో దీనికి మీరు చేయాల్సిందంతా ఒక పెద్ద బౌల్ తీసుకొని దాంట్లో ఫిఫ్టీన్ డిగ్రీస్ కంటే తక్కువ ఉన్న టెంపరేచర్లో ఉన్న వాటర్, మంచినీళ్ళు తీసుకొని మీరు ఫేస్ ఇమ్మర్షన్ చేయాలి థర్టీ సెకండ్స్. ఇది మీరు ఎర్లీ ఈవినింగ్ కానీ ఏదైనా స్ట్రెస్ఫుల్ సిచ్యుయేషన్ తర్వాత కానీ చేయాలి. థర్టీ మినిట్స్ ఎటువంటి స్టిమ్యులేషన్ లేకుండా రిలాక్స్ అవ్వడానికి ప్రయత్నించండి.